మత్స్యకార జై మత్స్యకార, జై మత్స్యకార, జై మత్స్యకార.
పట్టుకోలేమో, ఐదు పట్టుకోవాలి, పట్టుకోలేమో, ఐదు పట్టుకోవాలి. చూడు ఎవరున్నారు.
అందరూ కూడా చర్చించుకొని దీన్ని ముందుకు నడిపించవలసిందిగా ఇక్కడ వచ్చినటువంటి మత్స్యకార సోదరులందరూ కూడా ఈ సభాముఖంగా కోరి ప్రార్థిస్తున్నాం. అయితే ముఖ్యంగా మనం వేటాడే టైంలో మనకు మరి ఆ సంస్కృతిని నమ్ముకొని దాని మీద బ్రతుకుతూ జీవనోపాధి మన తాతలు ముత్తాతలు కానీ ఎప్పటి నుంచో కూడా మన యుగం తెలిసినప్పటి నుంచి కూడా.
మత్స్యకార దినోత్సవ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ మత్స్యకార సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎప్పుడూ కూడా Telugu Desam పార్టీ మత్స్యకార దినోత్సవ కార్యక్రమాలు పార్టీ ఆఫీసులో పెడతా ఉంటాం. అదేవిధంగా ఈరోజు కూడా పెట్టడం జరిగింది. ఎప్పుడు కూడా అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ Telugu Desam పార్టీ. ఆ పార్టీ పుట్టింది మత్స్యకారుల ఇంట్లో పుట్టిన పార్టీ Telugu Desam పార్టీ. ఎప్పుడూ మత్స్యకారుల అభివృద్ధి కోసం వాళ్ళ కష్టాల్లోనూ ముందున్న పార్టీ Telugu Desam పార్టీ. ఈవేళ బ్యాన్ పీరియడ్లో మత్స్యకారులను ఆదుకోవాలని మొట్టమొదటిగా ప్రారంభం చేసింది Telugu Desam పార్టీ. ఈరోజు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు 20,000 రూపాయలు మత్స్యకారులకు బ్యాన్ పీరియడ్లో ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా 2014-19లో 1150 ఆయిల్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మత్స్యకార గ్రామాలన్నీ కూడా 85% రోడ్లు పూర్తి చేయడం జరిగింది. 330 కోట్లతో హార్బర్ తీసుకురావడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు మత్స్యకారుల గురించి పనిచేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వలలు కానీ బోట్లు కానీ అన్నీ కూడా సబ్సిడీ మీద వచ్చి ఐస్ బాక్సులు కానీ ఇవన్నీ కూడా గత 5 సంవత్సరాల్లో అప్పుడున్న ప్రజాప్రతినిధులు ఎవరు కూడా మత్స్యకారులను పట్టించుకోలేదు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా SEZలో నాన్ పొల్యూషన్ కంపెనీస్ అంటే కెమికల్ కంపెనీలు కాకుండా మిగిలిన కంపెనీలకి ప్రోత్సాహం చేశారు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పొల్యూషన్ కంపెనీలన్నీ పెట్టడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారుల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఆలోచిస్తారో దీని గురించి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హార్బర్ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే టెండర్ రావడం జరిగింది. ఎలక్షన్ కోడ్ రావడంతో శంకుస్థాపన చేయలేకపోయిన పరిస్థితి. ఇన్ని అవకాశాలు మత్స్యకారుల అభివృద్ధి కోసం పెట్టారు. అదేవిధంగా బాత్రూములు స్వచ్ఛ భారత్లో మత్స్యకారులందరికీ కోనపాపపేట, అమీనాబాద్, ఉప్పాడ అందరికీ కలిసి దగ్గర దగ్గర 2500 3000 బాత్రూములు కట్టించేవడం జరిగింది. ఈ విధంగా మత్స్యకారులను ఆదుకోవడం జరుగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఏ విధంగా ఉన్నా మొన్న కూటమి ప్రభుత్వంలో గెలుపుకు కూడా మత్స్యకారులందరూ కూడా ఏకతాటి మీద పనిచేయడం జరిగింది. అలాగే గట్టు కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమానికి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉప్పాడ జంక్షన్లో మీటింగ్ పెట్టినప్పుడు మత్స్యకారులకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే యువగళం పాదయాత్రలో లోకేష్ గారు మన పెరుమాళపురంలో మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ మాట ఇవ్వడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు మేము కూడా ఉప్పాడ జంక్షన్లో మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా రావడం జరిగింది గెలిచిన తర్వాత అక్కడ. అంటే ఇంతమంది నాయకులు, కూటమిలో ఉన్న అన్ని నాయకులు, అన్ని పార్టీ నాయకులు మాటిచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ గట్టు నిర్మాణం కూడా పూర్తి అవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ గట్టు వలన ఉప్పాడ గ్రామం కనుమరుగైపోయే పరిస్థితి ఉంది. అటు సుబ్బంపేట, ఇటు కొత్తపట్నం, ఇటు మాయాపట్నం, సూరాడపేట, జగరాజుపేట, ఈ సముద్రం వారిని ఉన్నాయన్నీ కూడా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద అందరూ కూడా ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెట్టడం జరుగుద్ది. అదేవిధంగా ఇక్కడున్న మరి స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా మాట్లాడడం జరిగింది. అందరూ ఒత్తిడి కూడా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మాట ఇచ్చిన ప్రకారం పని పూర్తి అవుద్దని తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా మత్స్యకారులకు అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏ కష్టం వచ్చినా మేము మత్స్యకారులకి అండగా ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు మత్స్యకారుని ఇంతవరకు అభివృద్ధిలోకి తీసుకొచ్చామంటే అది ఒక తెలుగుదేశం పార్టీ వలన అయ్యిందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.